जी करता है मोर के पाँव में पायलिया पहना दूं, कुहू कुहू गाती कोयलिया को फूलों का गहना दूं। यही घर अपना बनाने को पंछी करे देखो तिनके जमारे। गोरी तेरा गाँव बड़ा प्यारा, मैं तो गया मारा, मैं तो आके यहाँ रे, आके यहाँ रे. హాయ్ హాయ్ హాయ్, హలో అండి, హలో అండి. ఎవరో నన్ను నా తమ్ముడో చెల్లెలో ఎవరో, చెల్లెలు అనుకుంటాను, పాట పాడమని అడిగే తమ్ముడు అనుకుంటాను. సరిగా I'm sorry, ఏమనుకోవద్దు, క్షమించండి. కానీ ఏంటంటే విషయం ఏంటో గుర్తు చేసుకుంటాను. కానీ అది నేను యాక్చువల్గా చెప్పాలంటే ఇదిగో నేను ఈ ఫోన్లోనే స్క్రీన్ షాట్ చేసుకున్నాను. కానీ ఏంటంటే అది నేను చూసుకోలేకపోయాను, తీసుకోలేకపోయాను. హడావుడి హడావుడిగా అయిపోయింది పొద్దున. ఎంత బాగా హడావుడిగా ఉంటానండి నేను, నాకు అసలు టైం కూడా దొరకదు. చాలా చాలా బిజీగా ఉంటాను నేను, నా పర్సనల్ విషయాలు, ఇంటి విషయాలు, అన్ని విషయాల్లో. సో అందుకని ఏంటంటే వీడియోలు చేయాలి, గబగబా వీడియోలు ఏదో చేసుకోవాలి అని అనుకునేటప్పుడు ఏంటంటే అవన్నీ నేను ఆ షార్ట్స్ అన్నీ కూడా నా స్క్రీన్ షాట్స్ నేను సరిగా కొన్ని కొన్ని పెట్టుకుంటాను, కొన్ని కొన్ని పెట్టుకోనండి. అందుకని ఏంటంటే సరే నన్ను క్షమించండి, ఈ పాట పాడమని నన్ను అడిగినందుకని ఇదిగో ఈ పాట పాడుతున్నాను. అయితే ఏంటంటే ఇవాళ ఒక యాక్ట్రెస్ గురించి, ఒక సెలబ్రిటీ గురించి, ఒక సీతాకోక చిలుక గురించి మాట్లాడుకుందాము. ఆవిడ ఎవరంటే సంగీత బిజిలాని. మీరందరికీ తెలిసే ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఎప్పుడో ఎస్టర్ ఇయర్ హీరోయిన్ కదా అని చెప్పి పట్టించుకోకపోయి ఉండొచ్చు. కానీ నా ఏజ్ వాళ్ళు, నాకంటే కొంచెం చిన్నవాళ్ళు, వాళ్ళందరికీ కూడాను సంగీత బిజిలాని అంటే ఎవరో తెలుస్తుంది. సంగీత బిజిలాని అంటే ఇంకోటి బాగా ఎందుకు తెలుస్తుంది, యాక్ట్రెసా కాదా అనేది అక్కడ పక్కన పెడితే చాలామందికి క్రికెట్ ప్లేయర్సు, క్రికెట్ అభిమానులు చాలామందికి తెలుస్తుంది. ఎందుకంటే అజారుద్దీన్ వైఫ్గా తెలుసు అనమాట. ఈవిడ ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే 9th July పుట్టింది ఈవిడ. 9th July 1960 అని చెప్పింది. కానీ ఇవన్నీ నేను చూశానండి, చూసి చూసి చూసి. పైగా మీరు కొంతమంది పిచ్చివాగుడు వాగుతూ ఉంటారు, మీకెందుకు మీరు విమర్శిస్తారంటే ఖచ్చితంగా విమర్శిస్తా. ఎందుకంటే ఈ ఆధార్ కార్డులు రానప్పుడు ఎవ్వరు విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు, ఎందుకంటే ఈ సినిమా ఫీల్డ్ ఈ దిక్కుమాలిన దరిద్రపు కొట్టు ఫీల్డ్ అనమాట. అన్నీ అబద్ధాలు చెప్పి చచ్చిపోతూ ఉంటారన్నమాట. అందుకని ఏంటంటే 1960 అని చెప్పింది, కానీ 60 అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ అనేది మరి నేను అందరినీ అట్లాగే విమర్శిస్తారని చచ్చిపోవద్దు అనవసరంగా, సరేనా? నేను చెప్పే పద్ధతిలో నేను చెప్పే నా ఆలోచనల విధానంతో నేను వీడియోలు చేసుకుంటూ ఉంటా. ఇలా చేయాలి అలా చేయాలి అంటే మీరే చేసుకోండి, అది మీ పద్ధతిలో మీరు చేసుకోండి, నా పద్ధతిలో నేను చేసుకుంటా. నా పద్ధతి నచ్చిన వాళ్ళు నా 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 వీడియోలు చూసుకుంటారు, లేకపోతే లేదు, సరేనా? అయితే ఈ అమ్మాయి నాకంటే మాత్రం చిన్నదే అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నేను 60+ కదా, ఆ అమ్మాయి మరి నాకంటే కొన్నేళ్ళు, 5-6 ఏళ్ళు చిన్నదేమో మరి నాకు తెలీదు. ఏది ఎంత అయినప్పటికీ కూడా సరే, మరీ ముసలి తొక్కులైనంత అవనంత వరకు బాగానే ఉంటారు. అయితే ఈవిడేం ఏంటంటే 1900 ఈ అమ్మాయి చాలా చాలా యాక్టివ్గా ఉంటుందన్నమాట. పబ్లిక్ లైఫ్లోనూ మోడలింగ్ ఫీల్డ్లోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఎందుకంటే జనరల్గా ఏంటంటే ఈ జూలై బార్న్ అంటే క్యాన్సేరియన్స్ వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. వీళ్ళకి హైఫై లైఫ్ చాలా ఇష్టము, చాలా పాలిటిక్స్ అంటే ఇష్టము, లేడీస్ అయినా జెంట్స్ అయినా. తర్వాత నటన అంటే విపరీతమైన ఇష్టము, చాలా మంచి బెస్ట్ లైఫ్, బాగా లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలని ఇష్టం. ఎవరికి ఉండదండి, అందరికీ ఉంటుంది, ఉండదు ఉంటుంది కదా అంటే వీళ్ళకి ఎక్సెప్షనల్గా ఉంటుంది. దానికోసం వీళ్ళు చాలా కష్టపడతారు, చాలామంది కష్టపడరు, కోరిక కోరికగానే ఉంటుంది. అది నేను చెప్పేది, అది వీళ్ళలో తేడా. అయితేనండి సంగీత బిజిలాని పాపం అటు ఇటు బాగా సీతాకోక చిలకలాగా అటు ఇటు గిరగిర గిరగిర తిరుగుతూ ఉండేది పబ్లిక్ లైఫ్లోనూ మోడలింగ్ లైఫ్ ఇవన్నీ చేసుకుంటూ. తర్వాత ఏంటంటే 1980లో మిస్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. అయితే మిస్ ఇండియా టైటిల్ గెలుచుకుంది. తర్వాత ఆ టైంలో ఏంటంటే చాలా బాగా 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 బిజీగాను చాలా అందరికీ తెలిసిన సుపరిచితురాల్లాగా అయిపోయిందనమాట. తర్వాత ఏంటంటే 1986 నుంచి సినిమాలో కూడా దూరిపోయింది. త్రిదేవ్ అనే సినిమా, హత్యారు, జుర్ము, యోధ, ఇజ్జత్ ఇట్లాంటి సినిమాల్లో చేసింది. పెద్ద పెద్ద హీరోలు అప్పుడు ఆ కాలంలో లీడింగ్ హీరోలు చాలామందితోనూ చేసిందనమాట ఈవిడ చేసింది. అయితే ఆ టైంలో ఏంటంటే సల్మాన్ ఖాన్తో బాగా మంచి క్లోజ్గా ఉండేది ఆవిడ. ఈ క్లోజ్నెస్ ఎంత దాకా వెళ్ళిందంటే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకునే దాకా వెళ్ళింది. మరి సల్మాన్ ఖాన్ ఎందుకు మరి పెళ్లి దాకా వెళ్తాడు, ఎందుకు వెనక్కి వచ్చేసేస్తాడు, మరి అతనిది వ్యక్తిగతం. కానీ ఏంటంటే పెళ్లి దాకా వెళ్ళింది, కానీ పెళ్లి చేసుకోలేకపోయారు వాళ్ళిద్దరూ. అయితే తర్వాత 1996లో అజారుద్దీన్తో పెళ్లి చేసుకుంది. పెళ్ళి అయిపోయింది ఆవిడకి, క్రికెట్ ప్లేయర్, అదే ఇంతకుముందు చెప్పాను కదా. అయితే ఆ 96 ఆ టైంలో మాత్రం అజారుద్దీన్ మరి కండిషన్ పెట్టినట్టున్నాడు, నువ్వు ఇంకా ఈ సినిమా వేషాలు ఇవన్నీ ఆపేసేసి, సినిమా వేషాలను తప్పుగా అనుకోకండి, సినిమా వేషాలు అంటే సినిమాల్లో వేషం వేయటం అనమాట, తప్పు ఆపేసేసేయి, ఈ సెలబ్రిటీ లైఫ్ లేకపోతే ఈ చాలా ఈ హడావుడి లైఫ్ ఇదంతా కూడా లేదు, మొత్తం కుటుంబ పరంగా మామూలుగా ఫ్యామిలీ మామూలు సింపుల్గా ఉండాలి నాతో నా అని అంటే అప్పటి నుంచి ఏంటంటే అతను ఎక్కడికి వెళ్ళినా అతనితో వెళ్తూ ఉంటుంది, అతనితోనే జీవితం అయిపోయింది. 2010 వరకు అట్లాగే వాళ్ళిద్దరూ సాగించుకున్నారనమాట. అట్లాగే అజారుద్దీన్ ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళిద్దరు కూడాను వాళ్ళిద్దరే కనిపిస్తూ ఉండేవాళ్ళు, బాగా అన్యోన్యంగా కనిపించేవాళ్ళు. అన్యోన్యంగా అంటే అన్యోన్యంగా లేరు కాబట్టి 2010లో విడిపోయారు, వాళ్ళిద్దరూ డివోర్స్ చేసుకున్నారనమాట. అయితే సంగీత బిజిలాని మాత్రం ఏంటంటే పాత జీవితాన్ని మర్చిపోలేకపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మళ్ళీ అడపాదడపా సినిమా గ్యాదరింగ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే పాత జీవితం అంటే కొంచెం, ఎందుకంటే ఆ పాత అలవాట్లు ఎవరు కూడా మానుకోలేరు కదా. అందుకని ఏంటంటే ఆ మోడలింగ్ అలవాటు, ఆ గ్యాదరింగ్స్లో అలవాటు, సినిమా వాళ్ళతో బాగా తిరగటం అంటే తప్పుగా, మళ్ళీ తప్పుగా అనుకోకండి, సినిమా వాళ్ళతో తిరగటం అంటే మింగిల్ అవటం అనమాట అది, సరేనా? అయితే కాబట్టి ఏంటంటే అట్లాగూ ఇట్లాంటివి బాగా ఏంటంటే తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదు అని నేను చెబుతూ ఉంటా కదా, అట్లాగే పాట పాడే నోరు కూడా ఊరుకోదు, నేను అందుకే పాటలు పాడుతూ ఉంటానంటా కదా. అట్లాగే పాపం ఈవిడేంటంటే ఆ హడావుల్లో, అందుకంటే ఇట్లాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి లతా మంగేష్కర్ శుభ్రంగా పెళ్లి చేసుకోలేదు, హ్యాపీగా ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ టర్మ్స్ అండ్ కండిషన్లో లైఫ్ లీడ్ చేసుకుంది. పెళ్లి చేసుకున్నప్పుడు ఏంటంటే కొన్ని నిబంధనలు ఉంటాయి, కొన్ని పనులు చేసినప్పుడు ఏంటంటే ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తికి అవి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాయి అన్నమాట. ఆ పెళ్లి చేసుకున్న వ్యక్తి ఎవరైతే ఉంటాడో అతనికి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ ఇవన్నీ మరి చూసి చూసి మరి, ఎందుకంటే జనరల్గా ఏంటంటే అజారుద్దీన్ కొంచెం లో ప్రొఫైల్ వ్యక్తే అతను. హైదరాబాద్లో ఉన్న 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 ఎక్కడున్నా మామూలుగా ఉన్నా అతను సినిమా జీవితాల కంటే కూడాను అతను క్రికెట్ ఫీల్డ్లో చాలా చాలా మంచిగా మంచి పేరు సంపాదించుకున్నాడు. ఒక రకంగా తనకంటూ ఒక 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 డిగ్నిఫైడ్గా ఆడుకుంటూ అతను జీవితాన్ని అతను గడుపుతూ ఉండేవాడు. అట్లాంటిది మరి సంగీత బిజిలాని మీద మనసు పడ్డట్టున్నాడు. అందంగా ఉంటుంది కాబట్టి మనసు పడ్డట్టున్నాడు. కానీ మరి ఇప్పుడు ఇవాళ రేపు ఆవిడకి ఏమైందో ఏమో కానీ మరి చాలా చిన్నది, 1960లో పుట్టాను నేను అని అఫీషియల్గా చెప్పుకుంటుంది. కాబట్టి అవేవో చిన్న చిన్న పీలికలు వేసుకుని గీలికలు వేసుకుని మళ్ళీ ఈ వయసులో పాపం అటు ఇటు తిరిగి మళ్ళీ ఏదో ఒక చిన్న చిన్న ఛాన్సులు రాకపోతాయా అనేది వాళ్ళకంట వీళ్ళకంట సినిమా వాళ్ళకంట పడిపోతే ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ, ముఖ్యంగా డైరెక్టర్లు అనుకోండి, పడితే మళ్ళీ ఏదో ఒకటి మంచి క్యారెక్టర్స్ ఇవ్వలేకపోతారా అని అనుకుంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళు బయట అట్లాంటి వేషాలు వేసుకోవటానికి బాగుంటారు, కానీ సినిమాలో వేషాలు వేసుకోవటానికి బాగుండరు అనేది సంగీత బిజిలాని తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ ఒక రకమైన ఒక యూత్ అనేది, యూత్ అని ఇప్పుడు ఇవాళ రేపు ఎవరి మీద ఎప్పుడు కూడాను, ఇవాళ రేపే కాదండి, ఎప్పుడైనా సరే ఎవరి మీద ఎవరైనా సరే ఈ దేశం కానీ ఈ ప్రపంచం కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే యూత్ మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ కొంచెం వయసు పైబడ్డ వాళ్ళందరూ బ్యాక్ సీట్ తీసుకోవాల్సి వస్తుంది. కానీ బ్యాక్ సీట్ తీసుకోవాల్సిన వాళ్ళు మాత్రం ఏంటంటే కాదు కాదు అని చెప్పి యూత్తో పోటీ పడితే చాలా కష్టం. కాబట్టి ఏంటంటే అది ఒకటి తెలుసుకోవాలి. అంతేగాని ఇప్పుడు బట్టలు, రకరకాల బట్టలు, రెడీమేడ్ బట్టలు, మంచి మంచి బ్రాండెడ్వి అన్నీ వేసుకోవచ్చు. కానీ ఏంటంటే అవి నేను కూడా ఏదో యూత్తో నేను పోటీ పడతానంటే మేము మా లాంటి వాళ్ళం పోటీ పడలేము, పోటీ పడకూడదు కూడాను. కాబట్టి ఏంటంటే ఇదొకటి తెలుసుకోవాలి. కానీ ఏంటంటే పాపం సంగీత బిజ్లాని ఆవిడకి మాత్రం చాలా విపరీతమైన ఆందోళన, బాగా పబ్లిక్ లైఫ్లో ఉండాలి, బాగా లైమ్ లైట్లో ఉండాలి, బాగా టాక్ ఆఫ్ the town లాగా ఉండాలి, టాక్ ఆఫ్ the city లాగా ఉండాలి, నా గురించే అందరూ రాయాలి, నా గురించే మాట్లాడుకోవాలి అని. అందుకనే మరి ఇట్లాగే మనం కూడా మాట్లాడుకోవాల్సి వస్తున్నది. ఎందుకంటే నా కంటపడింది ఆవిడ ఫోటో ఒకటి, 2-3 ఫోటోలు పడ్డాయి అన్నమాట. అయితే ఇదేంట్రా, ఇదేంటి అసలు ఎప్పుడో అందరూ మర్చిపోయిన ఈ సంగీత బిజిలాని ఇప్పుడెందుకు బిజిలీలాగా వచ్చేస్తున్నది, మెరుపు వీరురాల్లాగా ఎందుకు బయటపడుతున్నది ఇట్లా అంటే ఆవిడ డ్రెస్సింగ్ అదన్నీ చూసి అనుకున్నాను అనమాట. ఓ to capture the attraction of people అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఎవరో ఒకళ్ళని వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలి అంటే అరే అని చెప్పేసి, అరే ఈ సంగీత బిజిలాని ఏంటి ఇంత చిన్నగా కనిపిస్తున్నది, ఇంత ఇట్లా ఎట్లా ఎట్లా అయిపోయింది అని అనుకుంటారు కదండి జనరల్గాను మా చూసిన వాళ్ళు. కాబట్టి ఏంటంటే చూసిన వాళ్ళు ఆడవాళ్ళు నాలాంటి వాళ్ళు అయితే మొత్తం మొత్తం ఒళ్ళంతా కళ్ళు చూసుకుని చూసిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇదిగో ఇట్లాంటి వీడియోలు చేసుకుంటారు. వీడియోలు చేయని వాళ్ళు ఏంటంటే వాళ్ళల్లో వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు గుసగుస గుస గుసగుస గుసగుసలాడుకుంటూ ఉంటారు. కానీ మగాళ్ళు ఏం చేస్తారంటే చూసావా అమ్మాయి చాలా బాగుంది, అమ్మాయి వయసు అయిపోయినా కానీ బ్రహ్మాండంగా పిట్టపిట్టలాడిపోతున్నది, పిట్టలాగా ఉన్నది అని చెప్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మామూలుగా జరిగిపోతూ ఉంటాయి. సంగీత బిజిలాని మాత్రం పాపం ఆవిడకి మరి ఏమన్నా చిన్న చిన్న కోరికలు ఏమన్నా బాగా మిగిలిపోయినాయి ఏమో మరి ఇంకా ఏమన్నా సినిమాల్లో, కానీ ఎవరు వేషం ఇస్తే బాగుంటుంది. కానీ ఆ వేషం ఏదన్నా ఒక అడ్వకేట్ వేషము, ఒక సీనియర్ అడ్వకేట్ వేషము, అట్లాంటి వేషాలు ఎవరన్నా ఆవిడకి టైలర్ మేడ్గా ఏదన్నా చేస్తే బాగుంటుంది. కానీ అంతేగాని లేకపోతే మీరు వదిన గారుగా చేయండి, అక్కయ్య గారుగా చెప్పండి, పిన్ని గారు అంటే ఆవిడకి చాలా కోపం వస్తుంది అనమాట. సో అదండి సంగతి. కాబట్టి మీలో ఎవరన్నా ఉన్నారంటే, ఎవరన్నా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు ఉన్నారంటే మాత్రం ఆవిడని పిలవండి. కానీ ఏదన్నా మంచి క్యారెక్టర్ ఒకటి ఇస్తే చాలా మంచి బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.